నమస్తే, JK NEWS కి స్వాగతం.
రంగారావు కూడా పూర్తిగా దిగిపోయినట్టున్నాడు, సీరియస్ గా తీస్తున్నాడు.
మేము యుద్ధం చేయాలి అనుకుంటే ఇంకెవరు మిగలరు ఈడ.
దీని మీద డిజైన్ వేస్తారు సార్, పెద్ద దీని మీద పసుపుతో వస్తుంది, వీటి మీద గోల్డ్.
బ్రాండ్.
శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా అవన్నీ కూడా క్లీన్ చేసి ఇవన్నీ కూడా ఈ నాలుగైదు రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్ శానిటైజర్ అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్కి వచ్చారు. ఏ ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరం కూడా అప్పచెప్పాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనిలో మీదకి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ వెళ్ళడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి నిలువు స్థానం పోలేరమ్మ రాయి దగ్గర అందరికి కూడా దర్శనం. ఒంటి గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు దర్శనమిస్తారు. రెండు తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాట్లు ఏర్పాటు చేసి నాలుగు గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నల్గొంట మురళి, గుట్టి విశ్వనాథం, తాండవ పునుగోటి తాండవ చంద్రారెడ్డి, గల్లా శ్రీనివాసులు, కర్ణాటక సాయి, అదేవిధంగా యాదవ్ సాయి యాదవ్, జల్ది కలప జల్ది అనిల్ కుమార్, టివి కృష్ణ, కలపాటి వంశీ, మల్లారం బాబు, శివ శివ కోన వెంకటేశ్వరరావు, రామారావు, అనిలు, అదేవిధంగా చెంజి తిరుపాల్ రెడ్డిని నియమిస్తున్నట్టుగా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసినట్టుగా తెలియజేస్తాం.
మునుగోటి
ఈ జాతర మళ్ళా కూడా మేము కమిటీ అంతా పెట్టుకొని ఎవరెవరు ఏమేం చేయాలని కూడా ఆ పనులు కూడా డిసైడ్ చేస్తాం.
విఐపి పాసులు ఈసారి ఉన్నాయా? పూర్తిగా రద్దు చేస్తున్నారు.
పాసులు లేవు. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తున్నారు భక్తులు, అందరికి కూడా అమ్మవారి దర్శనం ఇచ్చే విధంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా పాసులన్నీ కూడా రద్దు చేసి మెయిన్ ఫ్రీ దర్శనానికే ప్రయారిటీ ఇస్తున్నాం ఎక్కువగా. అది కూడా ఐదు వందల రూపాయల టికెట్ ఉండేది కూడా మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఫ్రీ దర్శనం, ఈ మూడే ఉంటాయి.
మళ్ళీ
ఏం చెప్పు?
ఈసర ఈసర మళ్ళీ వెనక్కి.
అందరూ.
చిన్నాయుడు వాడు చిన్నాయుడా శిష్యు కొడుకు.
ఉన్నాడు.